మీడియా ప్రతినిధులు, మీడియా యాజమాన్యాలపై రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఒంగోలు కలెక్టరేట్ వద్ద జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ ఛాంబర్కెళ్లి కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Ongole print media, electronic media, journalist సంఘాలు పాల్గొన్నారు.
నోరు బారేసుకున్న విజయసాయిరెడ్డిని
వెంటనే అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టులపై నోరు బారేసుకున్న జర్నలిస్టులపై నోరు బారేసుకున్న విజయసాయిరెడ్డిని
ఇవ్వండి ఇవ్వండి స్లోగన్స్ ఇవ్వండి.
We want justice. We want justice. We want justice. Down, down. Down, down. Down, down. Journalist ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. వర్ధిల్లాలి.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి.
విలేకరుల పట్ల అనుచితంగా
తక్షణమే అరెస్ట్ చేయాలి.
Down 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 down.
Vijayasai Reddy, Vijayasai Reddy.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి.
కాపాడండి ప్రజా పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి. కాపాడండి.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
కాపాడండి.
జర్నలిస్టుల పట్ల అనుచిత వైఖరి అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని. సిగ్గు సిగ్గు విలేకరుల పట్ల అనుచితంగా ప్రవర్తించడం.
సిగ్గు సిగ్గు.
ఖండించండి విజయసాయి రెడ్డి మాటలను.
ఖండించండి.
కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛను.
కాపాడుకుందాం. Down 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 down. We want we down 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 down.
సంయమనం పాటించండి. కలెక్టర్ గారు చెప్పారు తెలుగులో.
ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద Andhra Pradesh working journalist union, Andhra Pradesh journalist forum, Andhra Pradesh journalist E J U ఈ మూడు యూనియన్ల ఆధ్వర్యంలో ఇటీవల గత రెండు రోజుల క్రితం విజయసాయిరెడ్డి చేసిన మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై నిరసనగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములు. మరి చూస్తూ ఉన్నాం, విజయసాయిరెడ్డి గారు ఆయన పెద్దలు, ఆడిటర్ గారు చాలా గొప్ప వ్యక్తి అని మనందరం ఇప్పుడు దాకా అనుకుంటా ఉన్నాం. నిన్న చూసిన తర్వాత ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ వాడు వీడు అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా విజయసాయిరెడ్డి గారు, మాకు కూడా అంటాము పెద్ద రెండు నిమిషం సెకండ్ కూడా పట్టదు మాకు. మేమందరం కూడా క్రమశిక్షణ కలిగిన జర్నలిస్టులము, క్రమశిక్షణతో మెలిగి ఉన్నాం కాబట్టి మిమ్మల్ని అనట్లేదు. ఎందుకంటే వాడున్నాడు, వీడున్నాడు, ఆ ఛానళ్ళ మీద యాజమాన్యాలను వాళ్ళ సంగతి చూస్తాను. ఏం చూస్తావయ్యా నీ సంగతి? నీ సంగతి నువ్వు చూసుకో. నువ్వేం చూస్తావయ్యా? రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు బస్టు పట్టించి సర్వనాశనం చేసింది కాక మళ్ళీ ఇప్పుడు మీడియాపై నువ్వు చేసిన తప్పుకి నువ్వు తప్పును నువ్వు దాన్ని సరిదిద్దుకో. నువ్వు సరిదిద్దుకోకుండా మీడియా మీద పడతావేంటి? మీడియా అంటే ఇంత చులకనగా ఉందా నీకు? నువ్వేమనుకుంటున్నావు? నీ ఇష్టం. ఇంకొకసారి వాడు గీడు అని మాట్లాడావంటే మాత్రం కబడ్దార్, నువ్వు ఎక్కడున్నా కూడా నీ ఇంటిని ముట్టడిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన దిగైనా కూడా ఇంత ఇది ఎంత పెద్ద ఉద్యమైనా చేస్తాం. కానీ నీ మాటలను వెనక్కి తీసుకొని జర్నలిస్టులకి తక్షణమే యాజమాన్యాలకు కూడా క్షమా క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా జర్నలిస్టు తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో భౌతికంగా జర్నలిస్టుల మీద గత ప్రభుత్వ హయాంలో ఎన్నో దాడులు జరిగి ఉన్నాయి. మీలాగా ఈ దాడులు చేయడానికి ఎవరు దాడులు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోము. అందుకని విజయసాయిరెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు మరొక్కసారి వాడు వీడు పది అనే పదం కింద మీరు అన్నారంటే ఈసారి మీరు ఎక్కడున్నా వచ్చి మీ నాలుగు కోస్తాం. మేము చెప్తున్నాం, జర్నలిస్టులు అందరం కూడా ముక్తకంఠంగా చెప్తున్నాం. ఎందుకంటే మీ బెదిరింపులకు మీ భయపడేది ఎవరు లేరు. మీ ఉడతప్పులకు భయపడే రోజులు పోయినాయి. మీరు ఇప్పటికే రాష్ట్రాన్ని మొత్తం అధోగతి పట్టించిపోయి ఉన్నారు. ఇప్పటికైనా జర్నలిస్టు పెట్టి జర్నలిస్టుల పట్ల మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మీరు ఏదైనా ఉంటే మీ సమస్య ఉంటే ఏదైనా చెప్పుకోండి. మీ సమస్యను చెప్పుకొని సమస్య సాల్వ్ చేసుకోండి. అంతేగాని మీరు ఎక్కడో సమస్య పెట్టుకొని మీ మీద ఏదో అనవసరంగా ఉన్నాయన్ని సమస్యలు వచ్చినాయని చెప్పేసి మేము వేరే వ్యక్తుల గురించి మేము మాట్లాడము. మహిళల గురించి, మహిళలు అంటే మాకు గౌరవం ఉంది కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీ సమస్య మీరు మీ అది మీ సొంత సమస్య, మీరు సాల్వ్ చేసుకోండి. దాన్ని మీడియాకు రుద్ది మీడియాలో అట్లా వేశారు, వాడు ఇట్లా వేశాడు, ఈడు సంస్కారం లేదా మీకు? మీరు పెద్దలు, ఒక పార్టీకి ప్రధాన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఇంత పదవిలో ఉండి ఎంపీ, రాజ్యసభ ఎంపీగా ఉండి లేస్తే నేను ఢిల్లీ అంటావు, ప్రధానమంత్రి అంటావు, ఇంత లాబింగ్ అంటావు. నాది జర్నలిస్టుల మీద మాట్లాడేటప్పుడు మీకు క్రమశిక్షణ లేదా? అంటే జర్నలిస్టులు అంత సులకనంగా ఉన్నామా? ఏమనుకుంటున్నారు? నీ ఇష్టం. ఇంకొకసారి కూడా హెచ్చరిస్తాం, కబడ్దార్. ఎప్పుడైనా కానీ జర్నలిస్టులపై మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదంటూ కూడా జర్నలిస్టులు అందరి తరపున కూడా హెచ్చరిస్తూ ఈ వాక్యాలను కూడా మీరు ఏదైతే మాట్లాడారో ఆ వాక్యాలను కూడా మా అందరికి కూడా వెనక్కి తీసుకోవాలని, వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విజయసాయిరెడ్డి గారు పెద్దలు పెద్దలు అంటారు కానీ, ఎందుకంటే బెయిల్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి బెయిల్ నిబంధనలను ఉల్లంఘించి బెదిరించటం, లేకపోతే అంతు చూస్తానని చెప్పి హెచ్చరించటం అంటే అది విలేకరులతో పాటు మదన్ మోహన్ అంతు చూస్తాడా, సుభాష్ రెడ్డి అంతు చూస్తాడా, ఎవరు అంతు చూస్తారో అది చెప్పలేం కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు నేరాలు చేసి ఎవరో ఒకరి మీద నెట్టడం వారికి అలవాటు కాబట్టి, అలానే మీడియా స్వేచ్ఛను హరిస్తా హరి మీడియా స్వేచ్ఛను హరిస్తున్నారు, ఒక కులాధిపత్యంలో మీడియా ఉంది అని మాట్లాడటం సబబు కాదు. ఇంకోటి ఆయన ఇంకో మాట అన్నాడు. ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు సహజంగా రెస్పాండ్ అవుతాయి. మీరు వివరణ అడిగారా అంటాడు. ఏమంటే మీరు దళిత జడ్జి రామకృష్ణ గారి మీద సాక్షి పత్రికలో పుంకాను పుంకానుగా వార్తలు రాశారు కదా. మాజీ జడ్జి నాగార్జున రెడ్డి అండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అకృత్యాలకు వ్యతిరేకంగా నోరెత్తినటువంటి దళిత జడ్జి రామకృష్ణ సస్పెండ్ చేయించి మరి ఆయన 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 తీసుకున్నారా? ఆయన మీరు ఆయన క్లారిఫికేషన్ తీసుకున్నారా? అలాగే భువనేశ్వర్ గారి మీద, అలానే లోకేష్ గారి మీద మీరు ఆరోపణలు చేసినప్పుడు మీరు వివరణ తీసుకున్నారా? రామోజీరావు గారి దగ్గర వివరణ తీసుకున్నారా? బిఆర్ నాయుడు గారి దగ్గర వివరణ తీసుకున్నారా? ఇవన్నీ ఎందుకంటే మీ సిద్ధం సభలకు వచ్చినటువంటి ప్రధాన పత్రికలకు చెందినటువంటి ఛానల్ కెమెరామెన్ని, రిపోర్టర్ని వెంబడబడి కొట్టి రక్తగాయాలైందా కొట్టారు. కృష్ణ అనే అతనైతే ఏబిఎన్ ఛానల్ ఆంధ్ర ఆంధ్రజ్యోతి రిపోర్టర్ నుండి కెమెరామెన్ కృష్ణని మీరు కొట్టిన దెబ్బలకి అతను హైదరాబాద్లో చావు బతుకుల మధ్య ఉండి ఎట్లా బయటపడ్డాడు. మీరు స్వేచ్ఛ గురించి మాట్లాడటం, పైగా ఇంకా దుర్మార్గం అంటే పలానా మహిళకి ఇట్లా ఎవడన్నా కడుపు చేస్తే మీరు మాట్లాడతారా అంటున్నారు. ఎందుకయ్యా కులాల గురించి మాట్లాడతావు? మీరు చెప్పాలి కులాల గురించి. మహాభారతంలో ఒకడే బకాసురుడు. మీ ఐదేళ్ల కాలంలో ఊరికో బకాసురుడు తయారయ్యి మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాక ప్రతిదానికి కులం ఏం చేసింది మిమ్మల్ని? ఇప్పుడు ఏ కులమైనా కానివ్వండి, ప్రతిదానికి కులం. ఎంతమంది మీ దౌ మీ దౌష్ట్యాలకి, మీ దౌర్జన్యాలకి డాక్టర్ సుధాకర్ని పిచ్చోడు చేసి రాశారే మీ పత్రికలో. అసలు అది పుట్టిందే అక్రమాలకి, అన్యాయాలకి పుట్టిన విషపుత్రిక మీ సాక్షి పత్రిక. మీరు వేదాలు దెయ్యాలు వేదాలు చెప్పినట్టు. కాబట్టి మీరు ఏదన్నా ఉంటే లీగల్గా వెళ్ళండి. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తున్నారు, చెయ్యండి, డిఫర్మేషన్ సూట్ వేసుకోండి, మీరు ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయండి పార్లమెంట్లో, నో ప్రాబ్లం. కానీ మీరు గంపగుత్తగా ప్రతిదానికి ప్రతి బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టినట్టు ప్రతిదానికి నువ్వు కమ్మ కులానికి ఆపాదించడం, అసలు ఆ కులంలో పుట్టిన వాళ్ళందరూ ఏదో కరోనా వైరస్ కంటే ప్రమాదం నువ్వు చిత్రీకరించడం మంచి పద్ధతి కాదు. కాబట్టి పుట్టుకల గురించి మాట్లాడటం కరెక్ట్ కాదండి విజయసాయిరెడ్డి గారు, మీకు తెలియంది కాదు. తల్లి అనేది సత్యం, తండ్రి అనేది నమ్మకం. అది మీకు తెలియపోవటం అనేది కర్మ అంతే. ఏం చేస్తాం, మీలాంటి వాళ్ళందరూ పార్లమెంట్లో ఉండటం అనేది దేశం చేసుకున్న దౌర్భాగ్యం, తెలుగు ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. కనుక ఇక నుంచన్నా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం నేర్చుకోండి, విజ్ఞతతో మాట్లాడటం నేర్చుకోండి, అంశం మీద మాట్లాడటం నేర్చుకోండి. దానికి కులాలు, రాజకీయ పార్టీలు, అది ఇది అన్నీ కలగలిపి మీరు గందరగోళం చేసి అంతు చూస్తాం ఇంతు చూస్తామంటే ఏముంది సార్? అంతు చూడటాలకు ఇంతు చూడటాలు. ఐదు అంచెల భద్రతా వ్యవస్థ ఉన్నోళ్లే అవతోడు కాదనుకున్నాక వెళ్ళిపోయారు. కాబట్టి అంతు చూస్తాం ఇంతు చూస్తాం అన్నమాట ఏదన్నా ఒక నెల క్రితం రెండు నెలల క్రితం మాట్లాడితే బాగుండేది. కాబట్టి మీ అంత ఎవరు చూడకుండా మీరు జాగ్రత్త పడండి, ఎందుకంటే మీ బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు కాబట్టి.
పేరు రాజశేఖర్, పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుని. నిన్నగాక మొన్న విజయసాయిరెడ్డి గారు, ఎంపీ విజయసాయిరెడ్డి గారు పత్రికా విలేకరులను ఉద్దేశించి దుర్భాషలాడాడు. వాడు వీడంటే అనేక విధంగా మాట్లాడాడు. ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అట్లానే విలేకరులకి క్షమాపణ చెప్పాలని పీడిఎస్ రాష్ట్ర కార్యవర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, విలేకరుల మీద దాడులు అనేటువంటి ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి. ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కూడా ప్రధానంగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించే మీడియా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి చాలా వ్యతిరేకమైంది. ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వాలకి మధ్యగా వాడుతూ ఉన్నట్టు మీడియా వాళ్ళ మీద ఇటువంటి దుర్భాషలాడటం, మీ సంగతి తెలుస్తా అంటాం, మీరు అది ఇది అంటాం చాలా తప్పుడు మాటలు. దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇప్పటికే సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన వైఖరి ఉండాలి. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఒక కమిటీ వేసి జర్నలిస్ట్ రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జర్నలిస్ట్ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిని వెంటనే మాకు జర్నలిస్టులకు అందరూ అందరికీ క్షమాపణ చెప్పాలి. ఇప్పటికే విజయ విజయసాయిరెడ్డి విశాఖపట్నం మొత్తం దోచుకున్నాడు. మీడియా వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ చేస్తే నేను నాలుగు ఈసారి తెగ్గొస్తాం.
పత్రికా విలేకరులపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ విజయసాయిరెడ్డి గారిని కోర్టు సుమోటోగా తీసుకొని సస్పెండ్ చేయాలి. ఆయన భాష మార్చుకోకపోతే చెప్పు తెగిపోద్దని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మరొక్కసారి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా నువ్వు కానీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలకి అండగా ఉంటానన్నారు కదా, ఈరోజు ఆ సుభాషిని విషయంలో కానీ ఏ ఈ సుభాష్ గారికి వీళ్ళకి న్యాయం చేయాలి. ఈ విజయసాయి రెడ్డిని అర్జెంటుగా సస్పెండ్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసి రాజ్యసభ కూడా వేరే వాళ్ళకి ఇవ్వాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తన విలువలు విశ్వసనీయతను ఒకసారి మళ్ళీ పరిష్కరించుకొని ఇతను సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు మీడియా ప్రతినిధుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని యావత్తు మీడియా ప్రపంచం ఖండిస్తుంది. విజయసాయిరెడ్డి గారు ఒక మీడియాని ఒక కులానికి ఆపాదించడం అనేది మంచి పద్ధతి కాదు. మొన్నటి వరకు మీరే గవర్నమెంట్లో ఉన్నారు. అప్పుడు ఎన్నో రకాలుగా మీడియా ప్రతినిధుల మీద దాడులు జరిగినాయి. ఆ రోజు మాట్లాడినటువంటి మీరు ఈరోజు ముందుకొచ్చి ప్రత్యేకంగా ఒక కులానికి ఆపాదించి ఆ విధంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలుసుకోండి. అందుకే ఎన్ని ఎన్ని చేస్తున్నందువల్లే మిమ్మల్ని ఈ విధంగా కూర్చోబెట్టారు. అందువల్ల ఏంటంటే ముందు ముందు మీడియాను కూడా గౌరవించి మీడియా వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మధ్యగా వారధులుగా ఉంటారనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని నడుచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
విజయసాయిరెడ్డిని పత్రికా స్వేచ్ఛను పత్రికా స్వేచ్ఛను ఐక్యత.
అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని, అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని. ఐక్యత, విలేకరుల ఐక్యత. అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని, అరెస్ట్ చేయాలి విజయసాయి, అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని, అరెస్ట్ చేయాలి విజయసాయి రెడ్డిని.
లాస్ట్ టైం రికమెండేషన్ ఇచ్చాను ఎడ్యుకేషన్ సంబంధించి చిల్డ్రన్స్ అది కూడా చేయలేదు మేడం.
ఆహా! అదే అదే ఇంకా క్లారిటీ తీసుకుని.
They already started.
Yeah yeah yeah, నాకు గుర్తుంది.
కాబట్టి మన అవుట్ సైడ్స్ కూడా తమరు ఇనిషియేటివ్ తీసుకుని తహసీల్దార్ అందరికీ కూడా మేడం అన్ని జిల్లాల్లో గైడ్లైన్స్ ఇస్తే ఏమన్నా ఖాళీ ప్లేసెస్ ఉంటే ఇస్తున్నారు మేడం. శాసనసభ్యుల సహకారంతో కూడా కొంత పర్మిషన్ ఇస్తున్నారు. తమరు కూడా మా తరపు నుంచి ఒక రికమెండేషన్ మేము ఇచ్చున్నాం కదా తహసీల్దార్ గైడ్లైన్స్ ఇస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఇక్కడ నుంచి నేను సిసిఎల్ ఏది ఉన్నా you should related to land C C L by పెడతాను.
కాదు మేడం, ఎప్పుడు డిస్ట్రిక్ట్ నుంచే ఇస్తారు మేడం. లాస్ట్ టైం కూడా మేము జయేష్ సార్ కూడా ఇచ్చున్నారు మేడం.
ఉమ్, ఉమ్,
జయేష్ సార్ ఇచ్చున్నారు, ఉదయ్ సింగ్ సార్ కూడా ఇచ్చున్నారు, అలాగే సుజాత శర్మ మేడం ఉన్నప్పుడు ఇచ్చున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే కొన్ని మండలాల్లో ఉన్న వాళ్ళ వరకు ఫిల్ చేసాం మేడం. ఇప్పుడు కూడా మనకు థర్టీ ఎయిట్ మండలాస్ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒక పది మండలాల దాకా ఇచ్చున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆల్రెడీ అవుట్ సైడ్స్ అన్ని ఇచ్చున్నారు.
నేను చూస్తాను ఆయన కొద్దిగా ఆ, ఇప్పుడే కొద్దిగా okay thank you.
So we just started Okay, thank you for your time.
Yeah,
మాకు టైం పీరియడ్లో ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వట్లేదు మేడం. టూ త్రీ డేస్ తర్వాత కూడా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చింది కన్సల్ట్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది కదా, ఎక్నాలజ్మెంట్ అడిగినా కూడా ఇవ్వట్లేదు.
ఏంటి? ఆ, ఆ.